Hi, hello, welcome to my channel. ఈ వీడియోలో నేను తీసుకున్న టాప్ చూపించబోతున్నా. ఫ్యూ డేస్ బ్యాక్ meesho నుండి ఒక టాప్ బుక్ చేశాను, 360 రూపీస్. ఎట్లుందా అని చూద్దామని నాకు కూడా ఎక్సైట్మెంట్గా ఉంది. కవర్ బయట నుండి చూస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము, fabric ఎట్లా వచ్చింది, ఫినిషింగ్ ఎట్లా ఉంది, stitching ఎట్లా ఉంది అనేది తెలిసిపోద్ది కదా. ఓపెన్ చేసా అండి. లోపల లైనింగ్ క్లాత్ మస్తు సాఫ్ట్గా స్మూత్గా ఉంది. నెక్కి అయితే కట్ వర్క్ లాగా వచ్చింది, ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది. Pure cotton, pure white, 4 buttons వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువ ఉంది. మస్తు ఉందండి. హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్, ఆ నెక్, టోటల్ డ్రెస్ మొత్తం బాగుంది. మీకు పక్కన ఫోటో కూడా స్క్రీన్లో ఇస్తున్నా, ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. కొన్ని కొన్ని meeshoలో బాగుండవు అంటారు కానీ ఇదైతే బాగుందండి, బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది. కాటన్, ప్యూర్ కాటన్ కూడా. Thank you for watching.